జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, మెచ్చా నాగేశ్వరరావు గారి నాయకత్వం.
జై కేసీఆర్,
జై కేసీఆర్.
ఒకసారి ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. ఎలక్షన్లో ఇదే పెట్టాలి ఫోటో.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, మెచ్చా గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కాంగ్రెస్ జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. మార్పు మొదలైంది. అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో ఈ రోజు మెచ్చా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అవడం చాలా ఆనందకరమైన విషయం. కాంగ్రెస్ పార్టీకి అశ్వారావుపేట నియోజకవర్గం నుంచి మార్పు మొదలైంది. పతనం కూడా ఈ రోజు నుంచి మొదలైంది. ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే సంఖ్యలో, భారీ సంఖ్యలో ఇదే విధంగా పార్టీలో జాయిన్ అవుతారు. మెచ్చా నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గంలో ఇంకా చాలా మంది కాంగ్రెస్ నుంచి జాయిన్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు నుంచే పతనం స్టార్ట్ అయిందని చెప్పి జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మెచ్చా గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని మరి ఐదు మండలాలు ఆయన ఎంతో మరి కడుపులో పెట్టి ఇక్కడ ఏది అడిగినా మన నియోజకవర్గానికి ఇచ్చుకుంటూ వచ్చారు. అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి మాయ మాటలతో ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ మోసం చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఆరు గ్యారంటీలని మరి ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయకుండా మరి రాష్ట్రంలో అన్ని కులాల్ని మరి మోసం చేసి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు పద్దెనిమిది నెలలు, ఇప్పుడు రెండు సంవత్సరాలు అవ్వబోతుంది. కానీ ఏ ఒక్క మరి గ్యారంటీ కూడా అమలు చేయలేదు. కాబట్టి అదే రకంగా మరి ఇక్కడున్న ప్రజలు అన్ని పార్టీలకు సంబంధించిన ఈ కాంగ్రెస్ పార్టీ మీద విసుగెత్తి మరి అందరం మేము కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ మేమందరం మళ్ళా కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చేయాలి అని ప్రతి ఒక్క యువకుడు, మరి మహిళలు, మరి డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న మా ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి మేమంతా మరి కేసీఆర్ అంటే ఉంటాం సార్ అని మరి ఈ ఊరికి పిలవడం జరిగింది. ఈ పంచాయతీలో మనం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్క బజారు కూడా ఇక్కడ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్న పెద్దల ఆధ్వర్యంలో పంచాయతీలో సిసి రోడ్లు కావాలని అడిగితే అన్నీ ఇచ్చాం. మరి అంగన్వాడీ కూడా ఆఫీసులు కూడా ఇచ్చాము. అదే రకంగా పంచాయతీ బిల్డింగ్ కూడా ఇచ్చినాము కేసీఆర్ గారి నాయకత్వంలో. అశ్వరావుపేటకి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఊరు. మరి అశ్వరావుపేటలో మనం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన నాయకత్వంలో మరి అక్కడ వంద పడకల హాస్పిటల్, ఈ ఏరియాలో వంద పడకల హాస్పిటల్ గిరిజన ఏరియాలో ఇవ్వటం అంటే ముఖ్యమంత్రి గారు అడగంగానే మనకి గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ ఇచ్చారు. అది కూడా నడుస్తుంది. అలాగే మరి అక్కడ ఆయా మాటలతో మరి ఈ రకంగా మనల్ని మోసం చేసింది. అందుకని ఇప్పుడు మన ఓటర్స్ మేము తప్పు చేసామనేది ఒప్పుకుంటున్నారు. కాబట్టి అదే రకంగా మొన్న ఈ మధ్యన కూడా కొంతమంది మంత్రులు తిరిగి మేమే తెచ్చాము సెంట్రల్ లైటింగ్, మేమే బాగు చేస్తున్నాం అని చెప్పి కూడా అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళే వాళ్ళే వాళ్ళకి వదిలేస్తున్నాం, ఆ విజ్ఞతను వాళ్ళకే వదిలేసాం. కేసీఆర్ గారు ఇచ్చారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందా అనేది మీరే ఆలోచించుకోవాలా. ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఎవరిచ్చింది ఇక్కడ పనులని. ఈ రాష్ట్ర మీ నియోజకవర్గంలో దమ్మపేట కూడా మనం అక్కడ సెంట్రల్ లైటింగ్ ఇచ్చినాం. అదే రకంగా ములకలపల్లి కూడా సెంట్రల్ లైటింగ్ ఇచ్చినాం. అనపరెడ్డిపేట సెంటర్ కూడా మనమే సెంట్రల్ లైటింగ్ ఇచ్చినాం. ప్రతి ఒక్క గ్రామానికి కూడా మనం సీసీ రోడ్లు పోసినాం. అలాగే అన్ని రకాలుగా మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పెన్షన్లు అన్నీ రెండు వేల రూపాయల చొప్పున ఇస్తుంటే మేము నాలుగు వేలు ఇస్తామని ఏ మరి చెప్పి అబద్ధాలు. మరి అప్పటికే కోడలికి మేము రెండు వేల ఐదు వందలు, మా అత్తగారికి ఏమో నాలుగు వేల రూపాయలు వస్తాను మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకొని ఇప్పుడు ఒక్క ఒక్కడ కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు ఆ ఇచ్చే రెండు వేలు కూడా ఇవ్వట్లేదు ఒక ఒక నెలకి నెలకి రావట్లేదు. ఎందుకంటే ప్రజలకు ఏ పార్టీలో అధికారం ఉన్నా ప్రజలను మోసం చేయకూడదు, ప్రజలకి న్యాయం చేయాలా, అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయాలి తప్ప ఇట అబద్ధాలు చెప్పి రాజకీయాలు మరి ప్రజల్ని అడ్డం పెట్టుకొని మరి రాజకీయాలు చేయటం కరెక్ట్ కాదు. ములకలపల్లి కూడా మనం పెద్ద హాస్పిటల్ కట్టించారు కోటి రూపాయలు పెట్టి, మొత్తం ఆ ఏరియాలో గిరిజనుల ఏరియాని. ఇప్పుడు దమ్మపేటలో మరి కోర్టు రావటం అంటే మాటలు కాదు. ఇక్కడ ఏదైనా ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మనం కొత్తగూడెం వెళ్ళాలి కోర్టుకి, కొత్తగూడెం వెళ్ళి రావాలంటే ఒక రోజు పట్టుద్ది. ఇప్పుడు దమ్మపేటలో కోర్టు తీసుకురావడం అంటే అదే మన కేసీఆర్ గారు మాట చెప్పంగానే వెంటనే సంతకం పెట్టి కోర్టు దమ్మపేటలో పెట్టండి, పెడితే ఇటు అశ్వరావుపేటకి అటు ములకలపల్లికి ఇటు అరపల్లిపల్లికి దగ్గర ఉంటుందని కోర్టు ఏర్పాటు చేయించాం. మీరు చాలా మంది చిన్న చిన్న కేసులైనా సరే, ఏదో చిన్న కేసు వచ్చినా ఏ కేసు వచ్చినా మనం దమ్మపేటకి వెళ్ళి ఒక గంటలో ఇంటికి రావచ్చు కేసు అయిపోగానే. ఆ రకంగా ఈ నియోజకవర్గాన్ని మన కేసీఆర్ గారు ఎంతో మరి అడుగులో పెట్టి కాపాడుకున్నారు.
పోడు పట్టాలు మరి చేసుకుని ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటున్న వాళ్ళకు కూడా కేసీఆర్ గారు పట్టాలు ఇచ్చి ఒక్కొక్కరికి ఐదు వేలు పదివేలు ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున ఏర్పాటు చేశారు. అన్ని ఈ మండలంలో, అంటే రాష్ట్రం మొత్తం ఆ రకంగా మన దగ్గర ఇరవై ఆరు వేల ఎకరాలు గిరిజనులకు పోడు పోడు పట్టాలు పంచిచ్చారు. మరి అన్ని ఎకరాలకు కూడా డబ్బులు వేయించారు వెంటనే ముఖ్యమంత్రి గారు. అదే రకంగా ఎందుకంటే వచ్చే కాలం కేసీఆర్ గారు కాబట్టి మీ అందరి సహకారంతో మీ అందరి సహకారంతో రేపు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు కాబోతారు. అదే రకంగా ఆడపిల్ల పెడితే కేసీఆర్ కిట్టు అని పెట్టారు, ఇంతవరకు కిట్టు లేదు. ఇన్ని సంవత్సరాలు కూడా అమ్మాయి పెడితే ఇక మనం తీసుకెళ్ళి డబ్బులు పెట్టుకుని హాస్పిటల్లో బాగు చేయించడమే, అంతేనా కదా? మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు కిట్టు పెడితే ఆమె తల్లికి పోషకాహారం, మరి బాబుకి పోషకాహారం ఆరు నెలల దాకా ఆయన మరి పెద్ద అయ్యేదాకా ఏర్పాటు చేశారు. అన్ని మండలాలు కూడా మేము తిరుగుతాం. తిరిగి ముఖ్య నాయకులందరినీ మరి కొత్తగా మరి మీరు పార్టీల్లో జాయిన్ అయ్యేందుకు మీరందరూ పేరు పేరున మీరు మహిళలు కానీ మన యువకు యువకులకు కానీ పేరు పేరు నమస్కరిస్తున్నా. ఎందుకంటే మీకు ఏ ఆపద వచ్చినా మీకు ఏ ఆపద వచ్చినా ఇక్కడ మీ గ్రామ పెద్దలు మనోళ్ళు ఉన్నారు. కంపల్సరీగా మీ దగ్గరికి వస్తాను. మిమ్మల్ని ఏ ఎటువంటి ఇబ్బందులు లేకుండా నేను మిమ్మల్ని కాపాడుకుంటా. అదే రకంగా ఏ నాయకులు మీకు బెదిరించినా మీరు ఎవరికి దడవవసరం లేదు. మనం మన మనం ఎక్కడికైనా మీరు దడవకుండా నాకు మన పెద్ద నాయకులతో చెప్పండి, నేను కంపల్సరీగా అలాగే అండదండలుగా నేనుంటా. ఎందుకంటే పైన కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ మన నాయకత్వం మంచి పకడ్బందీగా ఉంది. ఈరోజు మీరు టీవీలో, ఫోన్లలో, మన పేపర్లో మేము ఎక్కడితో రమ్మంటే అది ముఖ్యమంత్రి గారే రాకుండా పారిపోతుండ్రు, ఢిల్లీ పారిపోతుండ్రు. ఎందుకంటే మేమేం డెవలప్ చేసామో మీరేం డెవలప్ చేశారో రండి చేసుకుందామంటే అలా రాలేకపోతున్నారు. మనం అన్ని రకాలుగా ప్రాజెక్టులు కట్టించాం, అన్ని రకాలుగా అన్ని కులాలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో మనం అందరికీ సదు సమకూర్చాం. ఆ రకంగా ఇప్పుడు ఈ ఈ రెండు ఏళ్లలో కళ్యాణ లక్ష్మి ఎక్కడన్నా ఏర్పాటు చేశారా? కులం బంగారం ఏదైనా ఏర్పాటు చేశారా? ఇంత మనం ఇచ్చిన డబ్బులు మనమే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు తప్ప ఇంతవరకు వాళ్ళు ఎక్కడ ఏం చేయలేదు. కాబట్టి అమ్మలు కానీ అక్కలు కానీ మీరు కూడా మీకు బయట ఎక్కడైనా చుట్టాలింటికి పోయినప్పుడు మీరు కూడా వాళ్ళకి చెప్పాలి, మనకి ఇప్పుడైనా మన రెండు సంవత్సరాల్లో మనకేమైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మనకేమైనా చేశారా, ఏమైనా ఇచ్చారా అనేది చెప్పి మనకి ఇచ్చేది ఇవ్వకుండా వాళ్ళు హైదరాబాదు ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారని మీరు కూడా మీ చుట్టాలు కూడా చెప్పాలి. ఒకసారి మన మీటింగ్లలో మన ముఖ్యమంత్రి గారికి చెప్పారు, అమ్మ అక్కలు అన్నలు చెప్పారు, మీరు ఓటు వాటి ఓటేస్తే మీరే బాధపడతారని ఆయన కూడా అన్నారు. కాబట్టి ఇప్పుడు అలాగే మనం బాధపడుతున్నాం వాటి ఓటేసి. కాబట్టి ఆ రకంగా మీరందరూ మరి మంచిగా అందరూ సుఖ సంతోషంతో ఉండాలని మీరు ఫస్ట్ ఇక్కడ మన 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 నార్వారిగూడెం ఉన్న ప్రజలందరికీ మహిళలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.